రేపు తెలంగాణ బంద్ సందర్భంగా బీసీ జేఏసీ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్రం అంతా కూడా బంద్ను ప్రకటించడం జరిగింది. అదేవిధంగా ఉమ్మడి ప్రైవేట్ స్కూల్ అసోసియేషన్ తరఫున కూడా మేమందరం కూడా ఈ బీసీ జేఏసీకి సంఘీభావం తెలుపుతూ రేపు 18 తారీఖు రోజు జరగబోయే బంద్ కార్యక్రమంలో ప్రైవేట్ పాఠశాలలు కూడా అన్ని కూడా స్వచ్ఛందంగా బంద్ చేయడానికి మేము అందరం కూడా నిర్ణయించుకున్నాం. కనుక ఆ రోజు 18 తారీఖు రోజు స్కూల్స్ అన్ని కూడా బంద్ను అన్ని విధాలుగా బంద్ చేస్తున్నాం. కనుక సంఘీభావం తెలుపుతున్నాం. అట్లనే ఎందుకంటే బీసీ జేఏసీ ఆధ్వర్యంలో ఈరోజు బీసీలకు 42% అనేది 9 షెడ్యూల్లో పెట్టకపోవడం వల్ల ఈరోజు అనేక రకాలుగా బీసీలు అడుగడుగున అందరూ కూడా అణచివేయబడింది. కనుక దీనికి నిరసనగా మొత్తం కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అంతా కూడా జరగబోయే కార్యక్రమం ఇది. కనుక మొట్టమొదటిసారిగా మహబూబ్‌నగర్ నుంచే ఈ యొక్క ముద్ద అనేది స్టార్ట్ అయింది. కనుక ఈ యొక్క తెలంగాణ ఉద్యమంలో ఏ విధంగా అయితే పోరాటం చేసినామో private schools అన్ని కూడా ఇప్పుడు కూడా ప్రైవేట్ స్కూలు అన్ని రకాలుగా ఈ యొక్క బీసీ జేఏసీకి రేపు జరగబోయే 18 తారీఖు రోజు మేము అందరం కూడా ఏకతాటిగా మేమందరం కూడా బంద్కు పిలుపునిస్తున్నాం. కనుక ప్రతి పాఠశాల కరెస్పాండెంట్లు, ప్రిన్సిపాల్స్, తర్వాత ఉపాధ్యాయులు, విద్యార్థి అందరూ కూడా ఆ రోజు ఈ యొక్క స్కూల్కు ఉండదు కనుక అందరూ కూడా ఆ రోజు బంద్ ప్రకటిస్తున్నాం. కనుక ఎవరు కూడా మీరు ఆ రోజు వచ్చే అవసరం కూడా లేదు. కనుక మీ అందరూ కూడా ఈ యొక్క సంఘీభావాన్ని ప్రైవేట్ స్కూల్ అసోసియేషన్ మొత్తం కూడా ఏకతాటిగా మేమందరం కూడా దీన్ని బంద్ను ప్రకటిస్తున్నాం.